సెప్టెంబర్కు సంబంధించిన అతి ముఖ్యమైన కరెంట్ అఫైర్స్ చూద్దాం. మీకు బాగా రివిజన్కి పనికి వస్తాయి అన్నమాట. ఓకేనా? ఫస్ట్ క్వశ్చన్, రెండు వేల ఇరవై నాలుగు సెప్టెంబర్ పద్నాలుగున చమ్రాన్ వన్ అనే ఉపగ్రహాన్ని అంతరిక్షంలోకి విజయవంతంగా ప్రయోగించిన దేశం ఏది? చమ్రాన్ వన్ అనే ఉపగ్రహం. ఇక్కడ ఆప్షన్ చూద్దాం ఒకసారి. ఇరాకు, జపాను, ఇరాను, కెనడా. ఓకేనా? అందరూ కూడా గెస్ చేయాలి. సరైన సమాధానం ఆన్సర్ ఇరాన్ అనమాట. సరైన సమాధానం ఇరాన్. సెకండ్ క్వశ్చన్, ప్రాచీ వృక్ష ఆయుర్వేద చికిత్స కార్యక్రమాన్ని ప్రారంభించిన రాష్ట్రం ఏది? ప్రాచీ వృక్ష ఆయుర్వే ఆయుర్వేద చికిత్స. ఓకే, ఆప్షన్ చూద్దాం. గుజరాత్, కేరళ, గోవా, మహారాష్ట్ర. గెస్ చేయాలి అందరూ కూడా. ఆన్సర్ గోవా. ఆన్సర్ వచ్చేసి గోవా అనమాట. థర్డ్ క్వశ్చన్, క్రింది వానిలో సరైనది ఏది? ఒక ఆప్షన్ చూద్దాం. ప్రతిష్టాత్మక కాళోజీ నారాయణరావు సాహితీ పురస్కారం రెండు వేల ఇరవై నాలుగు నలిమెల భాస్కర్కు దక్కినది. ఇది కరెక్ట్ అనమాట. నలిమెల భాస్కర్ రెండు వేల ఇరవై మూడులో కేంద్ర సాహిత్య అకాడమీ పురస్కారాన్ని అందుకున్నారు. ఇది కూడా కరెక్టే. తెలంగాణ ప్రభుత్వం రెండు వేల పదహైదులో కాళోజీ నారాయణరావు పురస్కారాన్ని ఏర్పాటు చేసింది. రెండు వేల పదహైదులో కాళోజీ నారాయణరావు పురస్కారం, ఇది కూడా కరెక్టే. రెండు వేల ఇరవై మూడుకు గాను ఈ పురస్కారం విజయ్ పొందిన వారు జయరాజ్ అనమాట. జయరాజ్, ఇది కూడా కరెక్టే. చూడండి, కాళోజీ నారాయణరావు పురస్కారం గురించి మనం చెప్పుకున్నాం. రెండు వేల ఇరవై నాలుగు నలిమెల భాస్కర్కి వచ్చింది, రెండు వేల ఇరవై మూడు జయరాజ్కి వచ్చింది. రెండు వేల పదహైదులో ప్రారంభించారు, తెలంగాణ గవర్నమెంట్ ఇస్తుందన్నమాట. ఈ నలిమెల భాస్కర్కి రెండు వేల పదమూడులో కేంద్ర సాహిత్య అకాడమీ పురస్కారం వచ్చింది. కాబట్టి ఇక్కడ ఉన్న ఆప్షన్స్ అన్నీ కూడా కరెక్టే. ఓకేనా? పై వన్ you answer అనమాట. ఫస్ట్ ఆప్షన్ చూడండి, ఏబిసిడి, ఇదే అనమాట ఆన్సర్, ఏబిసిడి అనమాట. ఓకేనా? రైట్. క్వశ్చన్ నెంబర్ ఫోర్, గంజాయి సాగును చట్టబద్ధం చేసేలా ఏ రాష్ట్ర అసెంబ్లీ తీర్మానం ఆమోదించినది? ఇప్పుడు గంజాయి సాగు చట్టబద్ధం. ఓకేనా? గెస్ చేయాలి answer. First option Rajasthan, second option Gujarat, third option Haryana, fourth option Himachal Pradesh. Guess చేయండి. ఆన్సర్ హిమాచల్ ప్రదేశ్ అనమాట. హిమాచల్ ప్రదేశ్. ఓకేనా? నెక్స్ట్ క్వశ్చన్, ప్రపంచంలోనే మొదటి ట్రైఫోల్డ్ స్మార్ట్ ఫోన్ను హువావే మేట్ ఎక్స్టీ పేరుతో ఏ దేశానికి చెందిన హువావే కంపెనీ ఆవిష్కరించినది? చూడండి, గెస్ చేయాలి అందరూ కూడా. ప్రపంచంలోనే మొదటి ట్రైఫోల్డ్ స్మార్ట్ ఫోన్ అనమాట. ఏ దేశం? ఆన్సర్ ఆప్షన్ చూద్దాం ఒకసారి. America, Russia, Japan, China. Answer China. Answer China అనమాట. క్వశ్చన్ నెంబర్ సిక్స్, ప్రధానమంత్రి ఆర్థిక సలహా మండలి ఇటీవల విడుదల చేసిన నివేదిక ప్రకారం భారత్లో తొలి ఐదు ధనిక రాష్ట్రాలు, తొలి ఐదు పేద రాష్ట్రాలు వరుసగా అంటున్నాడు. ఆప్షన్స్ చదవకుండానే ఇది ఆన్సర్ చెప్తా, పెద్దది కాబట్టి ఆప్షన్స్. కాబట్టి ఫస్ట్ ఆప్షన్ చూడండి, ఇదే కరెక్ట్గా ఉందన్నమాట. ఓకేనా? ధనిక రాష్ట్రాలు వరుసగా మనం చూస్తే కనుక ఢిల్లీ, తెలంగాణ, కర్ణాటక, హర్యానా, తమిళనాడు. ఢిల్లీ, తెలంగాణ, కర్ణాటక, హర్యానా, తమిళనాడు. అదే పేద రాష్ట్రాలు వరుసగా చూస్తే బీహారు, జార్ఖండ్, ఉత్తరప్రదేశ్, మణిపూరు, అస్సాం. బీహారు, జార్ఖండ్, ఉత్తరప్రదేశ్, మణిపూర్, అస్సాం. ఈ మణిపూర్, అస్సాం అనేది ఈశాన్య రాష్ట్రాలు అనమాట. మధ్యప్రదేశ్, ఛత్తీస్గఢ్ అనేది మధ్యలో ఉంటాయి. అదేవిధంగా ఉత్తరప్రదేశ్ అనేది నార్త్ అనమాట. కాబట్టి పేద రాష్ట్రాలు ఏవి, ధనిక రాష్ట్రాలు ఏవి అనేది గుర్తుపెట్టుకోవాలి, చాలా ఇంపార్టెంట్గా. ఓకేనా? ఆర్థిక సలహా మండలి వాళ్ళు రిలీజ్ చేసిన డేటా కాబట్టి వెరీ ఇంపార్టెంట్ అనమాట. ఓకేనా? Right, first option correct answer అనమాట. క్వశ్చన్ నెంబర్ సెవెన్, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం భోగాపురం విమానాశ్రయానికి ఏ పేరు పెడుతూ నిర్ణయం తీసుకుంది? చూడండి, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం భోగాపురం విమానాశ్రయానికి పెట్టిన పేరు, ఇక్కడ ఆప్షన్ చూద్దాం. పొట్టి శ్రీరాములు విమానాశ్రయం కాదు, ఎన్టీఆర్ విమానాశ్రయం కాదు, అల్లూరి సీతారామరాజు విమానాశ్రయం. ఇది కరెక్ట్ ఆన్సర్ అనమాట. ఆన్సర్ అల్లూరి సీతారామరాజు విమానాశ్రయం. ఓకేనా? రైట్. క్వశ్చన్ నెంబర్ ఎయిట్, క్రింది వానిలో సరైనదేది? ఫస్ట్ ఆప్షన్ చూద్దాం. నైన్టీన్ ఫార్టీ నైన్లో గ్లోరియా టైఫూన్ తర్వాత డెబ్బై ఐదేళ్లలో చైనాలో పెను తుఫాను బెబింకా టైఫూన్ వచ్చింది. బెబింకా టైఫూన్ చైనా గుర్తుపెట్టుకోవాలి. బెబింకా టైఫూన్ ఇటీవల వచ్చింది అనమాట, అదే చైనా అనమాట. కరెక్ట్ ఆన్సర్ ఇది. సెకండ్ ఆప్షన్లోకి వెళ్ళిపోదాం. మయన్మార్, లావోస్, వియత్నాంలో టైఫూన్ యాగి విధ్వంసం సృష్టించింది. ఈ దేశాలను ఆదుకునేందుకు భారత్ సద్భావ్ పేరిట సహాయక ఆపరేషన్ చేసింది. కరెక్ట్ ఆన్సర్ అనమాట ఇది కూడా. కానీ ఇటీవల వచ్చినటువంటి తుఫాను యాగి తుఫాన్ అనమాట. మయన్మార్, లావోస్, వియత్నాం దేశాలు గుర్తుపెట్టుకోవాలి. అదేవిధంగా భారతదేశం సద్భావ్ పేరిట ఒక ఆపరేషన్ చేపట్టింది అనమాట, ఈ దేశాలను ఆదుకోవడం కోసం అనమాట. థర్డ్ ఆప్షన్ చూద్దాం. మధ్య తూర్పు యూరప్ దేశాల్లో ఇటీవల బోరిస్ తుఫాన్ వచ్చింది. ఇది కూడా కరెక్టే. చూడండి, ఇక్కడ మూడు తుఫాన్లు ఇవ్వడం జరిగింది, మూడు కరెక్టే. ఏ తుఫాన్లు ఎక్కడెక్కడ అనేది మనం గుర్తుపెట్టుకోవాలి. ఆన్సర్ ఏబిసి, సరైన సమాధానం ఏబిసి ఫస్ట్ ఆప్షన్ అనమాట. చూడండి, బెబింకా టైపున్ ఒకటి, యాగి టైపున్ ఒకటి, కానీ అదేవిధంగా బోరిస్ టైపున్ అనమాట. బోరిస్ టైపున్ ఇవి ఎక్కడెక్కడ అనేది గుర్తుపెట్టుకోండి. అదే మన భారతదేశం సద్భావ పేరిట ఒక ఆపరేషన్ అనమాట. ఏ దేశాలను ఏ తుఫాను బాధితులను ఆదుకోవడం కోసం అనేది కూడా మైండ్లో పెట్టుకోవాలి మీరు, చాలా ఇంపార్టెంట్గా. ఓకేనా? ఇక్కడ ninth question, five decades in politics పుస్తక రచయిత ఎవరు? ఫైవ్ డికేట్స్ ఇన్ పాలిటిక్స్, ఓకేనా? అందరు గెస్ చేయాలి, మనం చెప్పుకున్నాం ఇది. First option Sushil Kumar Shinde, second option Venkaiah Naidu, third option Narendra Modi, fourth option Draupadi Murmu. అందరు గెస్ చేయాలి. Correct answer Sushil Kumar Shinde, five decades in politics అనమాట. నెక్స్ట్ క్వశ్చన్, ఏ దేశంలో భారత రాయబారిగా డాక్టర్ స్వాతి విజయ్ కులకర్ణి నియమితులయ్యారు? స్వాతి విజయ్ కులకర్ణి ఏ దేశ రాయబారిగా నియమితులయ్యారు? గెస్ చేయాలి అందరూ కూడా. ఆప్షన్ చూద్దాం. ఫిజీ, జింబాబ్వే, జాంబియా, అల్జీరియా. సరైన సమాధానం అల్జీరియా, అల్జీరియా అనమాట. Question number eleven, G twenty వ్యవసాయ మంత్రుల సదస్సు ఇటీవల ఎక్కడ జరిగింది? జీ ట్వంటీ వ్యవసాయ మంత్రుల సదస్సు కుయాబా, బ్రెజిల్లోని కుయాబాలో జరిగిందనమాట. ఆన్సర్ కుయాబా. నెక్స్ట్ క్వశ్చన్, దేశంలో తొలి వందే భారత్ మెట్రో సర్వీస్ అయిన నమో భారత్ ర్యాపిడ్ రైలును ఏ నగరాల మధ్య ఇటీవల మోడీ ప్రారంభించారు? చాలా ఇంపార్టెంట్. దేశంలో తొలి వందే భారత్ మెట్రో సర్వీస్ అనమాట అయినటువంటి, ఇప్పుడు దాని పేరు నమో భారత్ ర్యాపిడ్ మెట్రో అనమాట. ఏ నగరాల మధ్య మోడీ ప్రారంభించారు అని అడుగుతున్నాడు. గెస్ చేయాలి అందరు కూడా. ఆప్షన్ చూద్దాం. Mumbai to Ahmedabad, Bhuj to Ahmedabad, Hyderabad to Chennai, Chennai to Bengaluru. Second option correct answer, Bhuj to Ahmedabad అనమాట. Bhuj to Ahmedabad. Question number thirteen, రెండు వేల ఇరవై ఆరులో కామన్వెల్త్ క్రీడలు ఎక్కడ జరుగుతాయి? చూడండి, రెండు వేల ఇరవై ఆరులో కామన్వెల్త్ క్రీడలు ఎక్కడ జరుగుతాయి అంటే కనుక గ్లాస్కో, స్కాట్లాండ్లోని గ్లాస్కో అనమాట. యాక్చువల్గా విక్టోరియాలో జరగవలసి ఉందన్నమాట, ఆస్ట్రేలియాలోని విక్టోరియాలో. కాకపోతే వాళ్ళు క్రీడల నిర్వహణ నుంచి వైదొలిగినట్లు చెప్పడం వల్ల ఇప్పుడు దాన్ని ప్లేస్ మార్చారు కాబట్టి ఇంపార్టెంట్. కామన్వెల్త్ క్రీడలు ప్రతి నాలుగేళ్ళ ఒకసారి జరుగుతాయి అన్నమాట. రెండు వేల ఇరవై ఆరులో ఎక్కడ జరగబోతున్నాయంటే స్కాట్లాండ్లోని Glasgow. Next question, Asia championship trophy hockey రెండు వేల ఇరవై నాలుగు విజేత ఎవరు? చూడండి, ఆసియా ఛాంపియన్స్ ట్రోఫీ అనమాట. హాకీకి సంబంధించి ఆసియా ఛాంపియన్స్ ట్రోఫీ విజేత. ఓకేనా, ఆప్షన్ చూద్దాం, గెస్ట్ చేయాలి అందరూ కూడా. China, Japan, Malaysia, India. ఇక్కడ answer Malaysia, Malaysia. Question number fifteen, క్రింది వానిలో సరైనదేది? ఢిల్లీ నూతన ముఖ్యమంత్రిగా అతిశి సింగ్ నియమితులయ్యారు. ఇది కరెక్టే, అతిశి సింగ్ ఢిల్లీ నూతన ముఖ్యమంత్రి అన్నమాట. సెకండ్ ఆప్షన్, అతిశి ఢిల్లీకి మూడవ మహిళా ముఖ్యమంత్రి. కరెక్టే, అతిశి మూడవ మహిళా ముఖ్యమంత్రి, ఈ ఆప్షన్ కూడా కరెక్టే. థర్డ్ ఆప్షన్, ఢిల్లీ మొదటి మహిళా ముఖ్యమంత్రి సుష్మా స్వరాజ్, రెండవ వారు షీలా దీక్షిత్. ఇది రాంగ్ అనమాట. ఢిల్లీకి మొదటి మహిళా ముఖ్యమంత్రి షీలా దీక్షిత్, రెండవ వారు వచ్చేసి సుష్మా స్వరాజ్, మూడవ వారు అతిశి అనమాట. ఇది రాంగ్ అనే విషయాన్ని మనం గుర్తుపెట్టుకోవాలి. సరే, ఫోర్త్ ఆప్షన్ చూద్దాం.
భారతదేశంలో ఎక్కువ కాలం సీఎంగా పనిచేసిన మహిళ షీలా దీక్షిత్. ఈ ఆప్షన్ కరెక్టే అనమాట. భారతదేశంలో ఎక్కువ కాలం సీఎంగా పనిచేసిన మహిళ ఎవరంటే షీలా దీక్షిత్. ఈ ఆప్షన్ కరెక్టే. ఇక్కడ ఆప్షన్స్లో ఏమున్నాయి కరెక్ట్ ఆన్సర్లు? ఏ ఉంది, బి ఉంది, డి ఉంది. కాబట్టి ఫస్ట్ ఆప్షన్ అనమాట A B D. First option A B D. Question number sixteen, Jafar Hasan ఏ దేశ నూతన ప్రధానిగా నియమితులయ్యారు? జాఫర్ హసన్. ఆన్సర్ గెస్ట్ చేయాలందరూ కూడా. సౌదీ అరేబియానా, ఖతరా, ఒమనా, జోర్డానా? జోర్డాన్ అనమాట. జోర్డాన్, జాఫర్ హసన్ జోర్డాన్ ప్రధానమంత్రి. Next question, world literature of sorry world literature in the new reality, dialogue of traditions, national values and cultures అనే థీముతో బ్రిక్స్ లిటరేచర్ ఫోరం రెండు వేల ఇరవై నాలుగు సదస్సు ఎక్కడ జరిగింది? ఆన్సర్ రష్యాలోని Kazan. So world literature in the new reality పేరుతో అనమాట, గుర్తుపెట్టుకోవాలి. క్వశ్చన్ నెంబర్ సిక్స్టీన్, ఇటీవల వార్తల్లో నిలిచిన జరావర్ అనేది. సో జరావర్ అనేది వార్తల్లో ఉందన్నమాట. ఆప్షన్ చూద్దాం ఒకసారి. తేలికపాటి యుద్ధ విమానమా, తేలికపాటి యుద్ధ ట్యాంకా, తేలికపాటి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ రోబోనా, ఓకేనా, తేలికపాటి మానవ ప్రయాణ విమానమా? ఆన్సర్ గెస్ట్ చేయాలందరూ కూడా తేలికపాటి యుద్ధ ట్యాంక్ అనమాట. జరావర్ అంటే తేలికపాటి యుద్ధ ట్యాంక్ గుర్తుపెట్టుకోవాలి. Question number nineteen, global renewable energy conference పేరుతో ఎక్స్ ఓకేనా ఎక్కడ జరిగింది? చూడండి, నాలుగవ global renewable energy conference meet expo అనమాట. ఇది ఎక్కడ జరిగింది అంటే కనుక ఆన్సర్ గెస్ట్ చేయాలి అందరూ కూడా. ముంబయా, ఢిల్లీ, గాంధీనగర, చెన్నై? ఆన్సర్ గాంధీనగర్, గుజరాత్లోని గాంధీనగర్లో జరిగిందనమాట. ఇంపార్టెంట్. క్లాస్ ఫాలో అయ్యే వాళ్ళందరూ కూడా లైక్ చేయాలి. ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకుని మన ఛానల్ని మీ ఫ్రెండ్స్ ఎవరైనా ఉంటే కనీసం వారికి ముగ్గురు షేర్ చేయండి. ప్రతి ఒక్కరు కూడా దయచేసి క్లాస్ కంటిన్యూగా లాస్ట్ వరకు ఎడ్జ్ వరకు చూసి అందరూ కూడా లైక్ చేయండి. ఓకేనా? క్వశ్చన్ నెంబర్ ట్వంటీ చూద్దాం. ఇటీవల వార్తల్లో నిలిచిన సకారు పియాండే గిరిజన తెగలు ఏ దేశానికి చెందినవి? ఓకేనా? ఆప్షన్స్ ఒక్కసారి పరిశీలించండి. Fiji, Nauru, Papua New Guinea, Tuvalu. Guess చేయాలందరూ కూడా. ఆన్సర్ పపువా న్యూగినియా. ఓకేనా? గుర్తుపెట్టుకోవాలి. సకారు పియాండే అనే తెగల మధ్య వివాదం వివాదం వచ్చిందనమాట. కారణం ఏంటంటే కనుక ఒక బంగారు గని.
చిన్న పోర్గియా అనేటువంటి బంగారు గని విషయంలో వీళ్ళిద్దరి మధ్య వివాదం ఏర్పడింది. ఏ దేశం అంటే పపువా న్యూగినియా అనమాట. నెక్స్ట్ క్వశ్చన్, క్రింది వానిలో సరైనది ఏది? ఆప్షన్ వన్, పద్దెనిమిదేళ్ల లోపు వారి కోసం ఇన్స్టాగ్రామ్లో ప్రత్యేకంగా టీన్ అకౌంట్స్ను మెటా సంస్థ తీసుకొచ్చింది. ఇది కరెక్ట్ అనమాట. ఆప్షన్ బి, మెల్బోర్న్ యూనివర్సిటీ ఢిల్లీలో తన గ్లోబల్ సెంటర్ను ఇటీవల ప్రారంభించింది. మెల్బోర్న్ యూనివర్సిటీ ఢిల్లీలో తన గ్లోబల్ సెంటర్ను ప్రారంభించింది, ఇది కరెక్టే. అమెరికాలోని నోట్రా డామ్ యూనివర్సిటీ శాస్త్రవేత్తలు మెదడు క్యాన్సర్ను గంటలోపే నిర్ధారించే పరికరాన్ని అభివృద్ధి చేశారు. ఇది కరెక్టే, మనం చెప్పుకున్నాం. అమెరికాలోని నోట్రా డాయ్ యూనివర్సిటీ మెదడు క్యాన్సర్ను గంటలోపే నిర్ధారించే పరికరం అన్నమాట. ఇది కరెక్టు. నెక్స్ట్ ఆప్షన్ డి, అమెరికాలోని డ్రెక్సెల్ యూనివర్సిటీ శాస్త్రవేత్తలు హార్మోన్ చికిత్సతో ఇన్సులిన్ నిరోధకను తగ్గించవచ్చని తెలిపారు. చూడండి, అమెరికాలోని డ్రెక్సెల్ యూనివర్సిటీ శాస్త్రవేత్తలు హార్మోన్ చికిత్సతో ఇన్సులిన్ నిరోధకతను తగ్గించవచ్చని తెలిపింది. ఇది కూడా కరెక్టే. ఓకేనా? ఇక్కడ ఆప్షన్స్ అన్నీ కూడా కరెక్టే అనమాట. ఏబిసిడి ఒకసారి బాగా చదవాలి, సైన్స్కి సంబంధించిన విషయాల్లో చాలా ఇంపార్టెంట్ అనమాట ఇవన్నీ కూడా. ఓకేనా? క్వశ్చన్ నెంబర్ ట్వంటీ టూ, ఆసియాలోనే most photogenic UNESCO world heritage సైట్గా times travels దేని గుర్తించింది? చూడండి, ఆసియాలోనే most photogenic UNESCO world heritage site అనమాట. ఏదంటే కనుక ఆంకోర్ what, కంబోడియాలో ఉంటుంది కదా. ప్రపంచంలోనే అతిపెద్ద దేవాలయం కూడా ఆంకోర్ వాట్లో ఉందన్నమాట, విష్ణు దేవాలయం. ఓకేనా? అంకోర్ what అనేది బాగా గుర్తుంచుకోవాలి, చాలా ఇంపార్టెంట్గా. ఓకేనా? ఈరోజు వార్తల్లో ఉంది. నెక్స్ట్ క్వశ్చన్, భారత ఓడరేవులు షిప్పింగ్ అండ్ వాటర్ వేస్ మంత్రిత్వ శాఖ బ్రాండ్ అంబాసిడర్గా ఎవరిని నియమించింది? ఆన్సర్ మను బాకర్. ఓకేనా? గొప్ప క్రీడాకారుడు మను మను బాకర్ అనమాట. ఓకేనా? దేనికి? భారత ఓడరేవులు షిప్పింగ్ అండ్ వాటర్ రేస్ మంత్రిత్వ శాఖ ఎవరిని బ్రాండ్ అంబాసిడర్గా నియమించిందంటే కనుక మను బాకర్ మను బాకర్. Question number twenty four, animation, visual effects, gaming, comics extended reality రంగంలో జాతీయ నైపుణ్య కేంద్రాన్ని ఎక్కడ ఏర్పాటు చేయడానికి కేంద్ర కేబినెట్ ఇటీవల ఆమోదం తెలిపింది? చాలా ఇంపార్టెంట్, గుర్తుంచుకోవాలి. Animation, visual effects, gaming, comics extended reality రంగంలో జాతీయ నైపుణ్య కేంద్రాన్ని ఎక్కడ ఏర్పాటు చేయడానికి కేంద్ర ప్రభుత్వం ఆమోదం తెలిపిందంటే కనుక ముంబైలో ముంబైలో అనమాట, గుర్తుంచుకోవాలి. నెక్స్ట్ ట్వంటీ ఫైవ్, క్రింది వానిలో సరైనది ఏది? రెండు వేల ఇరవై నాలుగు జాతీయ హిందీ దినోత్సవం theme Hindi the bridge between traditional knowledge and artificial intelligence. ఓకేనా? హిందీ దినోత్సవం సెప్టెంబర్ పద్నాలుగు జరుపుతారన్నమాట. దీని థీమ్ కరెక్ట్ ఇక్కడ. Hindi the bridge between traditional knowledge and artificial intelligence అనేది కరెక్ట్ అనమాట. నెక్స్ట్ ఆప్షన్ బి చూద్దాం. రెండు వేల ఇరవై నాలుగు అంతర్జాతీయ ప్రజాస్వామ్య దినోత్సవం థీమ్ చెప్తున్నాడు, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ Okay, use as a tool for good governance. September పదహైదు అంతర్జాతీయ ప్రజాస్వామ్య దినోత్సవం అనమాట. ఆ రోజున ఇచ్చిన థీమ్ ఏదంటే కనుక artificial intelligence as a tool for good governance. ఇది కూడా కరెక్ట్ అనమాట. ఓకేనా? నెక్స్ట్ ఓజోన్ దినోత్సవం రెండు వేల ఇరవై నాలుగు ఓజోన్ దినోత్సవం theme Montreal protocol advancing climate actions. నా థీమ్ చెప్తున్నా, Montreal protocol advancing climate action. September పదహారు ఓజోన్ దినోత్సవం జరుపుతారు. ఇక్కడ ఇచ్చిన థీము కరెక్ట్ అనమాట. కాబట్టి జాతీయ హిందూ దినో హిందీ దినోత్సవం సెప్టెంబర్ పద్నాలుగు థీమ్ కరెక్టే. అంతర్జాతీయ ప్రజాస్వామ్య దినోత్సవం సెప్టెంబర్ పదహైదు థీమ్ కరెక్టే. ఓజోన్ దినోత్సవం సెప్టెంబర్ పదహారు థీమ్ కరెక్ట్ అనమాట. ఇక్కడ answer third option A B C. A B C అనేది కరెక్ట్గా ఉన్నాయి కాబట్టి ఓకేనా, కరెక్ట్ ఆన్సర్ ఇదే అనమాట, గుర్తుంచుకోవాలి. నెక్స్ట్ క్వశ్చన్, అంతర్జాతీయ ప్రజాస్వామ్య దినోత్సవం సందర్భంగా అతి పొడవైన మానవ విహారం రెండు వేల ఐదు వందల కిలోమీటర్ల ఏర్పాటు చేసి ప్రపంచ రికార్డు నెలకొల్పారు. ఇది ఏ రాష్ట్రంలో జరిగింది? చూడండి, అంతర్జాతీయ ప్రజాస్వామ్య దినోత్సవం రోజు రెండు వేల ఐదు వందల కిలోమీటర్ల పొడవుతో అతి పొడవైనటువంటి మానవ విహారం జరిగిందనమాట. అది ఏ రాష్ట్రం అంటే కనుక ఆన్సర్ కర్ణాటక, కర్ణాటక కర్ణాటక అనమాట. Next question, biotech innovation and bio manufacturing థీమ్తో నాలుగవ గ్లోబల్ బయో ఇండియా సదస్సు రెండు వేల ఇరవై నాలుగు ఎక్కడ జరిగింది? ఇక్కడ థీమ్ కూడా నోట్ చేసుకోవాలి. బయో ఇండియా సదస్సు అనమాట. గ్లోబల్ బయో ఇండియా సదస్సు నాలుగవది అనమాట ఇది. దీని థీమ్ కూడా ఇక్కడే ఇచ్చాడు క్వశ్చన్లో, కాబట్టి థీమ్ నోట్ చేసుకోవాలి మీరు. ఇది ఎక్కడ నిర్వహించబడింది అంటే న్యూఢిల్లీ. ఆన్సర్ న్యూఢిల్లీ. ఆప్షన్స్ ఒకసారి చూడండి, న్యూఢిల్లీ థర్డ్ ఆప్షన్లో ఉందన్నమాట. థర్డ్ ఆప్షన్ న్యూఢిల్లీ. ఓకేనా? క్వశ్చన్ నెంబర్ ట్వంటీ సిక్స్, ఓకేనా? భారత్ కింది ఏ పేరుతో దౌత్య సంబంధాలను డెబ్బై ఐదేళ్ళు పూర్తయిన సందర్భంగా ఇటీవల విదేశాంగ మంత్రి జయశంకర్ ప్రత్యేక పోస్టల్ స్టాంపును విడుదల చేశారు? చాలా ఇంపార్టెంట్ అనమాట. ఎందుకంటే డెబ్బై ఐదేళ్ళు పూర్తయిందనమాట మనకు రొమేనియా దేశానికి దౌత్య సంబంధాలు జరిగి. రొమేనియా దేశం ఇక్కడ గుర్తుంచుకోవాలి, డెబ్బై ఐదేళ్ళు పూర్తి జరిగింది. దీనివల్ల ఇక్కడ పోస్టల్ స్టాంప్ రిలీజ్ చేశాడనమాట జయశంకర్ గారు ఈ సందర్భంగా. ఓకేనా? రొమేనియా. లాస్ట్ క్వశ్చన్, ఇటీవల తమిళనాడు గవర్నర్ రవి ఆవిష్కరించిన శ్రీరామ ఇన్ తమిళగం యాన్ ఇన్సెపరబుల్ బాండ్ పుస్తక రచయితలు ఎవరు? చూడండి, ఇద్దరు ఉన్నారనమాట. ఇక్కడ నేను చెప్పేస్తున్న ఆన్సర్ డైరెక్ట్గా. ఓకేనా? డీకే హరి, డీకే హేమ, వీళ్ళిద్దరు కూడా రచయితలు అనమాట, ఈ పుస్తక రచయితలు డీకే హరి, డీకే హేమ. ఓకేనా? ఆర్ఎన్ రవి తమిళనాడు గవర్నర్, ఆయన ఆవిష్కరించారన్నమాట పుస్తకం. పుస్తకం పేరు నోట్ చేసుకోవాలి, శ్రీ రామ ఇన్ తమిళగం యాన్ ఇన్సెపరబుల్ బాండ్ అనమాట పుస్తకం పేరు. ఓకేనా? ఆప్షన్ ఫోర్ ఇక్కడ కరెక్ట్ ఆన్సర్ అనమాట. డీకే హరి, డీకే హేమ ఇద్దరు కూడా. ఇవన్నమాట ఇవాళ కరెంట్ అఫైర్స్. ప్రతి ఒక్కరు కూడా క్లాస్ ఫాలో అయిన వారు లైక్ చేయాలి, ప్లీజ్ లైక్ చేయండి.
అదేవిధంగా ఎగ్జామ్స్ రాసుకోవాలనుకున్న వాళ్ళు eight one eight six double zero six eight four eight అనే నెంబర్కి కాల్ చేసి మీరు ఎగ్జామ్ వివరాలు కనుక్కొని డైలీ ఎగ్జామ్స్ రాసుకోవచ్చు అనమాట. General studies exams Telangana, Andhra Pradesh రెండు రాష్ట్రాల అభ్యర్థులు కూడా ఈ ఎగ్జామ్స్ రాసుకోవచ్చు. రైల్వే కూడా మనకు స్టార్ట్ అయింది, చాలా ఇంపార్టెంట్గా ఎగ్జామ్స్ కాబట్టి అవి కూడా మీరు ఓకేనా రోజు కూడా రాసుకోవచ్చు అనమాట. ఓకేనా, రైట్. రేపటి క్లాస్లో మళ్ళీ కలుసుకుందాం. Thanks.